నమస్తే అన్న.
నమస్తే
మీ పేరు?
రమేష్ అండి.
ఓకే రమేషా, ఒకసారి ఈ ప్లాన్ చూపారు బ్రదర్ తోట. సో చూడండి, ఒక్కొక్కరు చూపించండి, ఏం కాదు.
ఇది చిన్నగా లేపండి.
ఇలా దగ్గర దగ్గర గనుపులతోటి ఎలా కాస్తుందంటే, వేసింది ఒక్కొక్క మొక్కలేనన్నవి,
రెండు రెండు అన్న.
రెండు మొక్కలు.
రెండు మొక్కల. సో చూడండి, దగ్గర గనుపులతోటి కాయలు అనేది ఎలా కాస్తా ఉన్నవి, గనుపులు ఎలా ఉన్నవి.
చిట్టాకు చిక్కెడు గనుపు మొత్తం.
సో ఎలా కాస్తుందన్న ఇది?
ఇది దగ్గర గనుపులతోని చిక్కట కాపు వస్తుందన్న.
దగ్గర కనుపులతో.
చిక్కటి కాపు.
ఇంకో చూడండి,
దగ్గర దగ్గర గనుపు
గనుపుకి ఎన్ని కాయలు కాస్తున్నవి?
ఇంకో గనుపుకి మూడు నాలుగు
అన్న.
ఒక గనుపు ఇది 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 ఒకసారి
కాయలు ఉన్నాయి.
అటు పట్టుకో.
తమ్ముడు, గనుపుకి ఎన్ని కాయలు కాస్తున్నాయన్న? గనుపుకి రెండు కాస్తున్నాయా?
గనుపు గనుపుకి రెండు కాయలన్న.
ఓకే, ఎలా ఉంది మీకు ఇది తోట?
పర్లేదన్న.
చాలా బాగుందన్న సీడు.
చే చేది అమ్మ,
బాగుందా? సో ఇది చూడండి, సింగిల్ కొమ్మ కాసి ఎటుకటు వంగిపోవడం జరిగింది. ఫ్లవరింగ్ కూడా చూడండి ఎలా ఉందంటే, ఇప్పటికి కూడా ఫ్లవరింగ్.
ఇప్పటికి కూడా ఫ్లవరింగ్.
ఫ్రూటింగ్ మీదే ఉంది.
ఈరోజు తేదీ ఎంత?
వాళ్ళ పన్నెండు
ఇవాళ
ఆగస్టు సారీ జనవరి పదహారు, పదిహేడు పదిహేడు కదా.
జనవరి పదహారు పదిహేడు
ఇది కొమ్మ ఒకసారి లేపు. చెట్టు కూడా బుట్టాకారంలోకి
ఇది తి
బుట్టాకారంలో.
షైనింగ్గా ఎలా మెరుస్తూ ఉన్నదంటే చూడండి, మన తమ్ముడు చూపిస్తూ ఉన్నాడు అనమాట.
అట్ట అట్టంటే ఉంచు.
ఈరోజు మనం ఎవరిది
ముచ్చర్ల అన్న.
ముచ్చర్ల అన్న.
చూడు, చూడండి ఒకసారి. ఉచ్చర్లనా?
అవును.
ముచ్చర్ల, కామేపల్లి మండలం అన్న,
మండలం ఏమొస్తుంది?
కామేపల్లి మండలం.
డిస్టిక్
అది చూపిండి,
ఖమ్మం డిస్టిక్.
ఖమ్మం డిస్టికా.
అది చూపిండి ఒకసారి.
బ్రదర్ మీ పేరండి?
మిట్టపల్లి రమేష్ అన్న.
మిట్టపల్లి రమేష్.
రమేష్.
ఎన్ని ఎకరాలు సాగు చేశారు మీరు మిరప తోటని?
ఓకే,
మేము మొత్తం నాలుగు ఎకరాలు సాగు చేసామండి.
చేతి అన్న, చేతి అన్న.
నాలుగు ఎకరాలు సాగు చేశారు. నాలుగు ఎకరాలు సాగు చేశారా? ఓకే, నాలుగు ఎకరాలలో మీరు ఈ ఏ వెరైటీ వేసుకున్నారు?
చిక్కడు కనుపు, దగ్గర కనుపు, దగ్గర కాయలతో ఉంది.
మేము మొత్తం నాలుగు ఎకరాలు, నాలుగు ఎకరాలకి నాలుగు సీడ్లు ఎంచుకున్నామన్న.
నాలుగు రకాల వెరైటీలు నాలుగు ఎకరాలకి ఎంచుకున్నారు.
ఎంచుకున్నాము.
ఓకే.
అందుట్లో కొంత నారు ప్లాంట్ నారు వేసాము. ఇది భూమి మీద మొక్క డైనాసిటీ వాళ్ళది విన్నరు
డైనస్టిక్ వాళ్ళది విన్నర్ అనే variety
విన్నరు double two one four అనేది ఒక ఎకరన్నరకి వచ్చింది.
ఎకరన్నరకి వచ్చింది.
ఇంకా ఫ్రూటింగ్ మీదే ఉంది ఇది.
ఎకరన్నరకు వచ్చింది.
భూమి మీద వేసారా దీన్ని?
భూమి మీద మొక్క అన్న.
ఓకే, మిగతా నర్సరీయా?
నర్సరీ
ఇంకా ఫ్రూటింగ్ మీదే ఉంది.
ఓకే, ఎలా ఉందన్న ఈ వెరైటీ మీకు?
చాలా బాగుందన్న. అన్ని రకాల మీద కూడా ఈ రకం ఇంకా నా మూడు ఎకరాలకు కూడా ఈ రకం విత్తనం పెట్టుకుంటే అయిపోయేది అనిపించింది.
బాగుండేది. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
మేము ఒక పది సంవత్సరాలు అవుతుందన్న.
పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాల? పది సంవత్సరాలలో మీరు ఎప్పుడైనా ఇలా పండించగలిగారా?
అన్ని ఇచ్చిన అన్ని ఇచ్చిన ఈ త్రీ ఇయర్స్
వన్ ఎయిట్
కొంచెం దగ్గరుండు దగ్గరుండు.
బ్యాక్ అన్నయ్య ఈ రవికుమార్ సుబ్రహ్మణ్యేశ్వర సీడ్స్లో తెచ్చిన సీడు త్రీ ఇయర్స్ బ్యాక్ మూడు ఎకరాలు తొంభై క్వింటాలు వచ్చింది.
సార్.
ఓకే.
అదే అదే అన్న దగ్గరికి వెళ్ళి అదే సీడ్ తెచ్చామన్న.
ఇది డైనస్టిక్ వాళ్ళది విన్నర్.
డైనాసిటీ వాళ్ళది. అన్న నమ్మ అన్న కాడ నమ్మకంతోనే నమ్మకంతో ఇస్తాడని అన్న కాడికి వెళ్ళి అదే కొత్తది నల్లికి తట్టుకుంటుంది, గుబ్బ వైరస్ కానీ అలాంటివి ఏమి ఉండవు అనేసి అన్న కాడికి పోయి తెచ్చామన్న.
ఓకే, మీరు అంత నమ్మకంగా తెచ్చుకున్నారు కదా మీరు, మరి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నారా?
నిలబెట్టుకున్నామన్న.
మీరు చదువుకున్నారా?
చదువుకున్నాను.
చదువుకున్నామన్న.
చదువుకొని ఏం చేశారు?
మీ నాది ఎంబీఏ అయిపోయింది అన్న.
ఎంబీఏ.
ఎంబీఏ.
మరి
నాది బీటెక్ అయిపోయిందన్న.
తమ్ముడిది బీటెక్ అయిపోయింది.
మీరు బీటెక్ అయిందా? మరి ఇట్లా
కాకపోతే కొన్ని ఇంట్లో
ప్రాబ్లాల వల్ల.
అమ్మకి హెల్త్ బాగాలేక ఆగిపోయినాం అన్న.
ఆహా, ఎట్లుంది ఇప్పుడు అమ్మ?
చనిపోయి ఎక్స్పైర్ అయింది.
ఎక్స్పైర్ అయ్యాడు
ఆ!
సారీ.
అప్పుడు వ్యవసాయం, అప్పుడు అమ్మని చూసుకుంటూ ఉండేటోళ్ళం.
అన్న అన్న ఇది ఒకటి చూపియండి.
అన్న.
అచ్చా అచ్చా, చూపించు. సో చూడు, చెప్పండి.
పోయినసారి మూడు ఎకరాలన్నర వేసినాం అన్న. మూడు ఎకరాలు పది గుంటలు తొంభై ఆరు క్వింటాలు అయిందన్న.
ఓకే, మూడున్నర ఎకరాల్లోనా?
మూడు ఎకరాల పన్నెండు గుంటలు
మూడు ఎకరాల పన్నెండు గుంటల్లో తొంభై ఆరు క్వింటాల్ అయింది.
తొంభై ఆరు క్వింటాలు అయింది. ఆ.
ఓకే, లాస్ట్ ఇయర్ కూడా
అన్న
చిక్కటి కాపు, దగ్గర
మీకు
ఇచ్చినాయి పోయినసారి తెలుసు అన్న, నైంటీ అన్న.
కనుపులతో, అలాగనే ఒక్కొక్క జంటకు మూడు మూడు కాయలు.
వేరే వెరైటీ ఇచ్చారు అది అప్పుడు.
ఆ. అన్న ఇచ్చినాయి.
ఇప్పుడు ఈ వెరైటీ ఎలా కాస్తుందన్న మరి?
ఈ వెరైటీ ఇంకా బాగుందన్న.
మీరు ఇదే వేసుకుంటే అయిపోయేది కదా మరి మొత్తం. మీరు ఇందాకలా నేను రా వచ్చే ముందు ఏదో అన్నారు, ఈ ప్యాకెట్లు కాస్తాయా కాయవా అని డౌట్ డౌట్ చెప్పండి ఆ
ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు మీది?
ఈ అన్న దగ్గరికి సుబ్రహ్మణ్యేశ్వర సీడ్ షాప్ దగ్గరికి వెళ్ళి వచ్చి ఈ సీడ్ తెచ్చాక అన్న కాస్తియా కాయవా అన్న నమ్మకంతో సీడ్ పెట్టేటప్పుడు కూడా అన్నకు
మాట.
ఫోన్ చేసి నమ్మకం.
ఫోన్ చేసి అడిగా.
ఏదో గింజలు పెట్టేటప్పుడు కూడా.
ఆ.
గింజలు పెట్టేటప్పుడు కూడా అన్న మేము కష్టపడి చేస్తామన్నా, మంచి సీడ్ అండి అని నేను నా నమ్మకంతో ఇస్తున్నా, మళ్ళీ నీ దగ్గరికి రావాలంటే అదే నమ్మకంతో సీడ్ పెట్టుకోబ్బా, ప్రాబ్లం ఏం లేదు అన్నాడు రవికుమార్ అన్న.
ప్యాకెట్లు ఏమన్నా ఉన్నాయా?
ప్యాకెట్లు ఉన్నాయన్న,
ఉన్నాయి.
ఉన్నాయా బిల్లులు?
ఆ. ఉన్నాయన్న.
ఉన్నాయి, బిల్లులు కూడా ఉన్నాయి.
ఎందుకంటే కొత్తగా వేస్తున్నారు కదా, దాచిపెట్టుకోవాలి ఇవన్నీ కూడా,
ఉన్నాయన్న.
ఉన్నాయన్న.
రైతులకు తెలియజేయాలి.
ఉన్నాయి ఉన్నాయి.
నల్లికి తట్టుకుందిగా,
జరిగింది సారీ
ఆ, నల్లి తట్టుకుని ఈ అన్న ఇటు
నల్లి తట్టుకుంది ఇంతవరకు కూడా నల్లి కానీ
చెప్పమ్మా.
ఇటు సైడ్ ఎవరైతే లేవు అన్న, ఇట్లా ఇంత నీట్గా
నల్లి అనేది లేదు.
ఇట్లాంటి తోటలు ఇట్లా నీట్గా అసలు చూడండి, మీరే చూస్తూ ఉన్నారు కదా,
ఇంత నీట్గా అయితే లేవు. ఆ.
ఫ్రూటింగ్ కూడా అంతే ఉందబ్బా.
ఆ.
ఎక్కడ చూసినా కూడా ఇదే క్వాలిటీ, ఇదే అవేర్నెస్.
నల్లి నల్లి కూడా లేదు, నల్లి కూడా తట్టుకుంటాను ఇదే క్వాలిటీ విషయంలో.
సో ఆ బ్రదర్ అయితే పాపం ఇద్దరు అన్నదమ్ముళ్ళు.
లేదన్న, నల్లిని కూడా తట్టుకుంటుంది అన్న.
చూడండి, నేను ఫోన్ చేసినప్పుడు
కొంతనే వేసుకున్నాం అన్న. అన్నకి మళ్ళీ అన్నకి ఫోన్ చేసి నా అంతటా నేనే చెప్పా, అన్న సీడ్ బాగుంది ఒకసారి వచ్చి ఫీల్డ్ విజిట్ చేయండి అన్నాను.
చూసుకో చూడన్న.
అంటే మీరు రెక్కల మీద కష్టం చేసేటోళ్ళు కదన్నా.
ఆ.
సో సొంత భూమా కౌలు భూమా?
సొంతమే అన్న.
సొంత భూమి అన్న.
సొంతమేనా?
ఏడు ఏడు వేసుకుంటారా మళ్ళీ?
మా మళ్ళీ వేస్తామన్నా,
ఏడు ఇది వెరైటీని వేసుకుంటారా?
వేస్తామన్నా.
మొత్తం ఇదే వేసుకుంటారా
ఇదే వేస్తారు మొత్తం, ఇదే వేస్తారా వేరేది ఏమన్నా?
వేస్తాం.
మొత్తం ఇదే ఇదే సీడ్ వేస్తామన్నా.
మొత్తం ఇదే వేస్తారు.
మొత్తం?
అయితే నేను ఫోన్ చేసినప్పుడు నేను తెలుసు కదా మీకు,
తెలుసన్న.
ప్రశాంత్ అన్న, అన్న మీ
ఎలా తెలుసు?
ఛానల్ ఛానల్ అనే చాలా మంది కూడా మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అన్న.
ఛానల్ మీరు విజిట్ చేసే ఛానల్స్ అన్నీ చూస్తామన్నా.
ఇట్లా ప్రశాంత్ అన్న అంటే ఇక ఒక బ్రాండ్ మంచి ఏమైనా చెప్తాడు.
బ్రాండ్ అని. ఓకే, అంటే ఇప్పుడు నేనంటే ఒక నమ్మకం అనేది మీలో ఉందా?
ఉం. ఆ. ఆ, ఉందన్న.
ఉందన్న, మీ
మనం చెప్పే మందులు కానీ ఏమైనా వాడతారా?
ఆ.
వాడతామన్నా,
ఓకే, మనం చెప్పే వెరైటీలు ఏమైనా వేసుకున్నారా?
ఆ.
వేసుకున్నామన్నా.
వేసుకుంటారు. సో చూడండి, తోటంతా కూడా ఇలాగే ఉంది. పాపం బ్రదర్ ఎంబీఏ చేశారు, తమ్ముడేమో బీటెక్ చేశారు.
బీటెక్ అన్న.
కానీ సో ఇంకా ఏమైనా కాంపిటీషన్ ప్రిపేర్ కాలే కాంపిటేటివ్కి అయ్యారు.
అన్నే ప్రిపేర్ అయిందన్న. ఉం. నేను ప్రైవేట్గా వచ్చినా కానీ పోలే ఇక.
ఓకే, అయినా ప్రైవేట్ చేసుకుంటే ఏమొస్తుందిలే, ఇక సొంతంగా వ్యవసాయం చేసుకోవచ్చు అని.
ఆ. మాకుందన్న ఒక పదిహేను ఎకరాలు ఉంది ఒక దగ్గరే, ఆడ ఒక ఆరు ఎకరాలు ఉంది
పదిహేను ఎకరాలు
చాలా దగ్గర కనపడినా కాయలు కూడా దగ్గర దగ్గర ఇక్కడ
ఊరమ్మటి.
మీరే వేస్తారా?
క్వాలిటీ జంటకాయలు, సో
ఆ, ఆ, మేమే ఇస్తాం అన్న.
పెళ్ళైందా నీకు?
ఒక్కొక్కడ రెండు మూడు కూడా వచ్చేస్తున్నాయి
అయిందన్న.
పెళ్ళైందా?
జంటకాయలు కూడా.
జంటకాయలు.
సో మీరు ఒక ఎడ్యుకేషన్ పర్సన్ కాబట్టి రైతులు ఇలాంటి వాళ్ళు
అన్న మీరు వ్యవసాయం చేసుకుంటున్నాం ఒకటి అయిపోయి.
ప్రతి ఒక్క రైతు పెట్టుకోవచ్చు అన్న ఇత్తనం
విత్తనం అయితే.
ఆ.
మీ మొబైల్ నెంబర్ చెప్పండి ఒకసారి.
ఈ సీడు.
Double nine five one three zero nine eight five two five two.
Double nine five one three zero nine eight five two. So చూడండి, ప్రతి ఫార్మర్కి ఇలా అన్న చెప్పే
నేను సాటి రైతుకు చెప్తున్నా అన్న, నేను సాటి రైతుకు చెప్తున్నా, ఏ ఒక్క రైతైనా ఇలాంటి సీడ్ పెట్టుకోవచ్చు అన్న.
పెట్టుకోవచ్చు. చదువుకున్న పర్సన్ చెప్తా ఉన్నారు, పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళని చూస్తే కొంచెం నాకే మ్యారేజ్ అయిందా బ్రదర్?
ఇదన్నా.
అయిందా? సో చూడండి, పాపం వాళ్ళు ఏదో జీవనంగా సాగించుకుంటా వ్యవసాయం నిత్యం కూడా వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్లతో సహా.
హ్మ్. పిందెలు. పిందెలు పిందెలతో సహా.
సో తోట వదులుతున్నారా ఎంత
అలాగనే ఇప్పుడే ఫ్రూటింగ్ మీద ఉంది, ఇంకా ఇప్పుడే ఫ్రూటింగ్ మీద ఉన్నా కానీ ఇంత కాయలు రావడం.
అంటే ఫ్లవరు ఫ్రూటింగ్ బాగుందనేసి ఒక
ఇంకా పిందెలు చూడండి, పిందె సైజులు చూడండి అసలు.
డ్యామేజ్
రోజు
చూపి ఒకసారి
అవుతుందని
చేద్దామన్నా.
హ్మ్.
పిందె సైజులు చూడండి అసలు.
మీ ఏరియాలో ఇలా ఉన్నాయా బ్రదర్?
వాంబో, ఇంకా ఫ్రూటింగ్ చివరి దాకా కూడా ఫ్రూటింగ్ వస్తుందిగా,
తక్కువే.
హ్మ్.
చివరి దాకా ఫ్రూటింగ్. ఈ ఫ్రూటింగ్ అన్ని ఇంకో పది రోజులు వస్తే ఎంత ఫ్రూటింగ్ అవుతుంది, ఇదంతా
అయితే ఒకసారి ఇది చూపివా, ఇది
ఇగో అన్న.
అంత కాయలు అవుతాయి.
సొన్ సొన్ హ్మ్.
వచ్చేసినాయి ఆల్రెడీ, ఫినిష్ ఫినిష్లు వచ్చేసినాయి ఆల్రెడీ. చూడండి చివరి దాకా ఫినిష్లు ఉన్నాయి దీనికి అసలు.
అన్న ఒకసారి కొమ్మ.
అది చూపిస్తా. ఎక్కడ చూసినా ఇంతే ఉన్నవి
ఆ!
ఎక్కడ చూసినా అంతే
తోట అంతా కూడా.
ఏ తోట చూసినా అంతే ఉంది.
ఉందన్న. ఈ సీడ్ ఉన్నంత వరకు అంతే ఉందన్న.
ఎక్కడ
అవును,
మరి రైతులు ఎక్కడ మోసపోతా ఉన్నారంటావు ఎక్కువ?
ఇగో.
రైతులు విత్తనాన్ని ఎంచుకోవడంలోనే ఉంటుందన్న.
రైతులు ఎక్కువ ఇత్తనాన్ని ఎంచుకోవడంలో ఉంటుంది.
ఆ!
మేజర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ విత్తనాలు చూసుకోవడం దాంట్లోనే ఉంటుంది.
అవునన్న.
విత్తనం
ఇగో అన్న, ఇగో.
విత్తనం పోతే ఇక అంత పోయినట్టే.
ఈ పిన్నిస్లు కూడా గనుపులు
ఒకసారి చూపి, అన్ని ఫ్రూటింగ్ అయిన దగ్గర కనుక్కుంటాం.
ఇగో ఇక్కడ చూడన్న.
అదే అదే ఇప్పుడు పడ్డ పిన్నిస్ తామర పురుగులు ఏమైనా అటాక్ అయితేనే లైట్.
కొంచెం లైట్‌గా అన్న.
మనం
ఆ!
తక్కువ
అంత అంత ప్రభావం ఏం లేదన్న.
చెప్పే మందులు ఏమైనా వాడారా? మనం చెప్పే మందులు ఏమైనా వాడారా తమ్మి?
వాడుతూనే ఉంటాం అన్న.
వాడుతూనే ఉంటారండి కూడా.
కానీ అన్నం
ఆ!
అన్న ఇప్పుడు ఈ చెట్టుకున్న
చుట్టూ
లక్షణం
లేతకాయలు చూడన్న, ఇప్పుడు ఇప్పుడు పడే
ఇప్పుడు వచ్చే
ఇప్పుడిప్పుడు వచ్చే
పిందెలు
పోతు. అవునవును,
అవును,
ఒక్క కొమ్మకే ఒక నలభై, యాభై కాయలున్నాయి.
దగ్గర దగ్గర ఉన్నాయన్న పిందెలు.
ఇప్పుడు పడ్డాయి కూడా సేమ్. ఇప్పుడు మొదటన ఏదైతే పడ్డదో కాయ సైజు
ఇప్పుడు కూడా అదే సాయి కాయ సైజు కూడా ఇప్పుడు కూడా అదే సైజులో వస్తుందన్న.
చివరి దాకా అదే సైజు, చివరి దాకా అదే సైజు.
ఏమైనా తాళ్ళు వస్తుందన్న?
ఆ!
లేదన్న, తాలు
లేదన్న.
తాళ్ళు కూడా ఎక్కడా లేదు.
ఎక్కడా లేదు,
లేదు.
ఓకే, సో మీరు చదువుకున్నారు, అలాగే ఇలాగే వ్యవసాయం మీకు కూడా మంచి జరగాలని అలాగే రైతులే ఉన్నాను.
తాలు ఎక్కడా లేదు.
సీడ్ విషయంలో ఎవరు కూడా మీరు కొత్తవి
కొత్త వెరైటీ వచ్చినప్పుడు మంచి విత్తనం అయితేనే ఎంచుకుంటామన్న.
అనిపిస్తే ఆ!
వేసుకుంటారు. మీకు విత్తనం ఎలా సెలెక్షన్ చేసుకుంటారు మీరు?
నమ్మకం అన్న.
విత్తనాన్ని ఎలా సెలెక్ట్ చేస్తారు?
ఇక ఇక మీరు పెట్టే ఛానల్
ఇగ
యూట్యూబ్లో.
ద్వారా చూసి
ఇప్పుడు నేను ప్రతిరోజు ప్రతి ఫీల్డ్లో తిరుగుతా కదా, ప్రతిరోజు కూడా.
ఆ! ఆ!
ఇప్పుడు నేను ఇందాక ఫోన్ చేసినప్పుడు మీరు ఏమన్నారు? తోటలో ఎవరు రావద్దన్నారు కదా, ఏం
ఆ!
ప్రశాంత్ అన్న వస్తేనే
ఆ!
రమ్మన్నారు
నేను రమ్మంటాం.
రమ్మన్నా.
ఎందుకని అట్లా
ఇక నమ్మకం అన్న చెప్పే
మీ మీద నమ్మకం అన్న.
సెల్ఫ్?
అన్న చెప్పే ఛానల్ నమ్మకం ప్రతి ఒక్క రైతు ఆశించి విజిట్ చేస్తారు కాబట్టి
మీరొచ్చినా చెప్పినా అది ఆ!
అచ్చా అచ్చా అచ్చా. సో నేనంటే ఒక
నమ్మకం అన్న.
నమ్మకం అన్న.
నమ్మకము, ఆ నమ్మకాన్ని నేను కూడా పోగొట్టుకూడదని నేను అనుకుంటున్నా.
ఆ!
ఏంటి? సో చూడండి, రైతు వేసుకున్నటువంటి డైనెస్టిక్ వాళ్ళది విన్నర్ అనే వెరైటీ డబల్ టూ వన్ ఫోరా డబల్ టూ వన్ ఫోర్ అనే వెరైటీ.
తప్పకుండా అన్న. విన్నర్ అవునన్న.
బ్రదర్ పది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నారు, కానీ ఇలా ఎప్పుడూ కాయలేదని వాళ్ళు ఒక ఎడ్యుకేషన్ పర్సన్గా చెప్తా ఉన్నారు.
అన్న
సో దయచేసి నేను వస్తానంటేనే నన్ను కూడా వాళ్ళు తోటలోకి రావద్దని చెప్పి అయితే చెప్పడం జరిగింది.
అన్న.
వాళ్ళు అనుకున్న మాటకి కట్టుబడి సో అసలు ఒకసారి చూడండి, తమ్ముడు చూపిస్తూ ఉంటే నాకే ఉత్సాహంగా చాలా బాగుందన్నమాట.
చిన్న చిన్న కాయలు ఇరుగుతాయి.
రైతులు ఇలాంటి వెరైటీని వేసుకొని మీరు ఎప్పుడూ కూడా మోసపోవద్దు అనేది. ఇలాంటి వెరైటీ వేసుకోవచ్చా తమ్మి?
వేసుకోవచ్చు అన్న,
వేసుకోవచ్చు అన్న.
వేసుకోవచ్చు, ధైర్యంగా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఇలాంటి వేసుకుంటే ఏ రైతు కూడా ఇబ్బంది పడ్డు, అదేవిధంగా ఏది పడితే అది చేస్తూ ఉంటాడు.
పది.
సో thank you అన్న, thank you so much. మంచి Information అందించారు.
ఓకేనా, thank you.
మీరు ఏమైనా చెప్పలేస్తారు అనుకుంటారు రైతులకి మీ వంతుగా?
మా వంతుగా అనేది నేను ఒక రైతు బిడ్డగా చెప్తున్నా అన్న, ప్రతి ఒక్క రైతు నమ్మకంగా ఇలాంటి సీడ్లను ఎంచుకోవాలన్న.
అవును,
మేజర్ విత్తనాలు చూసి తీసుకోవాలి.
విత్తనమే మేజర్ కదా వేసేది.
మేజర్ ఫస్ట్ నువ్వు విత్తనమే ఫెయిల్ అయితే నువ్వు వేసుకొని పంట పె- పెట్టు- పెట్టుబడి వేసి ఏం సుఖం?
మేజర్ అన్న.
సో బ్రదర్ చెప్తా ఉన్నాడు ఒక రైతు బిడ్డగా, ఇలాంటి విత్తనాన్ని వేసుకొని మీ యొక్క తోటను కాపాడుకోండి దయచేసి.
ఇది చూపి. ఇది వద్దు, వద్దు, అవసరం లేదు. నీకు చేయి కాడ. అది
సో ఎక్కడ చూసినా ఇంతే కదా ఇక తోట.
ఇంతే ఉంటుందన్న.
ఎక్కడ చూసినా అంతే ఉంది.
అన్నం ఉడికిందా లేదనేది ఒక మెతుకు చూస్తే తెలిసిపోతుంది.